భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక సదస్సు రెండు వేల ఇరవై ఐదు. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనలో భాగంగా నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే గురువారం భారత్ చేరుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మొదలైన ఉక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ను పర్యటించడం ఇదే మొదటిసారి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, భారత్ రష్యా నుండి ముడి చమురు దిగుమతి చేసుకోవడం, ఆ నేపథ్యంలో భారత్పై సుంకాలు వేయడం, ఆపరేషన్ సింధూర్ వంటి విషయాల నడుమ రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ను పర్యటించడం విశేషం సంతరించుకుంది. భారత్ రష్యా వార్షిక సదస్సులో భాగంగా భారత్ రష్యా మధ్య సంబంధ సహకారాలను మరింత పెంపొందించుకోవడానికి రష్యా ఎదురుచూస్తుందని పుతిన్ ఇప్పటికే తెలియజేశారు. ఇంధనం, పరిశ్రమలు, అంతరిక్షం తదితర రంగాల్లో అనేక ఉమ్మడి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడమే లక్ష్యంగా చర్చలు జరగనున్నాయి. భారత్ పర్యటనలో ఒక విశేషం సంతరించుకుంది. భారత ప్రధాని అయిన నరేంద్ర మోడీ ప్రోటోకాల్ను పక్కన పెట్టి పుతిన్కి ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత పుతిన్ మరియు మోడీ ఒకే కారులో ప్రధాని నివాసానికి చేరుకున్నారు. ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక సదస్సులో ముఖ్యమైన ఒప్పందాలు. రక్షణ రంగంలో సహకారాన్ని పెంపించే లక్ష్యంగా armed forces weapon development, S four hundred development delivery తదితర అంశాలపై చర్చలు జరగనున్నాయి. వాణిజ్య ఒప్పందాలు. భారత్ మరియు రష్యా వాణిజ్యం బలోపేతం లక్ష్యంగా నిర్ణయాలు తీసుకోబడతాయి. కార్మిక వలసల ఒప్పందం. సుమారు డెబ్బై వేల మంది భారతీయ కార్మికులను రష్యాకు పంపించే లక్ష్యంగా కార్మిక వలసల ఒప్పందం జరగనుంది. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.